హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అటు టాలీవుడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్, అదేవిధంగా హాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, టాప్ నటుడు కన్నుమూత. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తున్నాను. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, హాలీవుడ్ నటుడు ఇసియా వైట్లాక్ జేఆర్ 71 సంవత్సరాల వయసులో మరణించారు. అనారోగ్యంతో మరణించినట్లు ఆయన మేనేజర్ వెల్లడించారు. The wire, Veep వంటి వెబ్ సిరీస్లతో పాటు 25th Hour, The Good Cop, The Last Husband వంటి చిత్రాల్లోనూ ఆయన నటించినట్లు సమాచారం. పలు చిత్రాలకు రచయితగాను పనిచేశారు. The wire web సిరీస్లో సీ it అంటూ పలికే డైలాగ్ చాలా ఫేమస్ అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక నటుడుగా కాకుండా గాయకుడుగా, రచయితగా కూడా పలు చిత్రాలలో నటించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇసియా మరణంపై తోటి నటులు విచారం వ్యక్తం చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సైతం ఇక తీవ్ర దిగ్భ్రాంతికి లోనట్లు కూడా చెప్పుకోవచ్చు. నటుడు ఆయన మరణం పట్ల తీరని లోటు, సినీ ఇండస్ట్రీలో తీరని లోటుగా పలువురు సినీ ప్రముఖులు కూడా భావిస్తున్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. మరికొందరు సినీ ప్రముఖులు, రచయితలు కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సంతాపం తెలియజేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా సినీ ప్రముఖులకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.